మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ జీఎం కార్యాలయం వద్ద బీజేపీ ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. సింగరేణి కార్మికులకు శాశ్వత ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, మౌలిక సదుపాయాలతో కూడిన నూతన క్వార్టర్లు నిర్మించాలని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెర్రబల్లి రఘునాథ్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణిని ఏటీఎంలా వాడుకుంటూ కార్మికుల సమస్యలను గాలికి వదిలేసిందని ఆయన మండిపడ్డారు. నేడు జిల్లాలో పర్యటిస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను అడ్డుకుంటామని, సమస్యలు పరిష్కారమయ్యే వరకు పోరాటం ఆపబోమని హెచ్చరించారు.
ఉన్న క్వార్టర్లకు వెంటనే, శిథిలావస్థలో ఉన్న క్వార్టర్లకు వెంటనే, సింగరేణి కార్మికులకు ఇళ్ల పట్టాలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి, ఇళ్ల పట్టాలు ఇవ్వాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. బీజేపీ జిందాబాద్, జిందాబాద్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దు. క్వార్టర్ల మరమ్మతులను వెంటనే, క్వార్టర్ల మరమ్మతులను వెంటనే.
నిర్లక్ష్య వైఖరి, సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి.
లో ముఖ్యమంత్రిగా ఉన్న kcr గారు 125 కోట్లతోటి సింగరేణి ప్రాంతంలో కొత్త క్వార్టర్లు నిర్మిస్తామన్నాడు. అనేక హామీలు ఇచ్చిండు. ఉద్యమం అప్పుడు సింగరేణిని వాడుకున్నారు. కానీ గెలిచి బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల అధికారంలో ఉంటే కార్మికులకు మౌలిక వసతులు కల్పించడంలో విఫలమయ్యారు. 90,000 మంది కార్మికులు ఉన్న సింగరేణిని 40,000కు తీసుకొచ్చారు. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం లేకుండే ఇట్లా సింగరేణిలో పట్టాల సమస్యను పరిష్కరించలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది 3వ సంవత్సరం. సింగరేణి ప్రాంతాన్ని ఏటీఎం లాగా వాడుకుంటారు. సింగరేణి ప్రాంతంలో ఉన్న పట్టాలని సమస్యలను పరిష్కరిస్తామని ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు చెప్పారు. ఇప్పటి వరకు పట్టాల సమస్య పరిష్కరించలే, కనీసం క్వార్టర్లలో మరమ్మతులు చేయించలేదు. సింగరేణి ప్రాంతంలో కనీస మౌలిక వసతులు లేవు. తాగునీటి సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య, ఇలా క్వార్టర్లు చాలా దయనీయంగా ఉన్నాయి. మరి ఇదే కార్మికులు సంపాదిస్తే వాళ్ళ కష్టంతో సింగరేణికి వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నాయి. ఈ ఆదాయాన్ని ఈ ప్రభుత్వం తీసుకుపోయి 100 కోట్లతోటి హైదరాబాద్లో ముఖ్యమంత్రికి ఫుట్బాల్ ఆడే షోకుంటే 100 కోట్లతోటి ఫుట్బాల్ మ్యాచ్ పెట్టారు. అందులో ఆడిన ఒక్క ఆయనకు 10 కోట్లు ఇచ్చారు. మరి అదే నిధులు ఇక్కడ సింగరేణి ప్రాంతంలో ఖర్చు పెడితే, కార్మికుల మీద ఖర్చు పెడితే, కార్మికుల కుటుంబాలకు ఉండడానికి.